మనకి లోకంలో మామూలుగా ఒక మాట అంటారు, అతి పరిచయాద్ అవజ్ఞ అంటారు, అతి సర్వత్ర వర్జయేత్ అంటారు. ఇలా ఏవో కొన్ని సూక్తులు సామెతలు లాంటివి ముఖ్యంగా సంస్కృతంలో చెప్పినప్పుడు మనకి వెంటనే ఒక ఆసక్తి కలగాలి. సాధారణంగా ఈ సంస్కృతంలో చెప్పే వాక్యాలన్నీ కూడా మామూలుగా మనకి తెలుగులో ఉండేటువంటి సామెతలు లాంటివి కావు. అత్త ఒకింటి కోడలే, ఏదో దూరపు కొండలు నునుపు అలాంటివి కావు. తెలుగులో సామెతలు అయితే కేవలం ప్రత్యేకమైన వాక్యాలు అవి. కానీ సంస్కృతంతో మన వాళ్ళకంత తెలుగు భాషతో ఉన్నంత అనుబంధం ఉండే అవకాశం లేదు కాబట్టి ఈ సంస్కృతంలో చెప్పేటువంటి మాటలన్నీను, ఈ విడిగా చెప్పే మాటలన్నీ పండితుల ద్వారా సమాజంలోకి వచ్చాయి. వారు గొప్ప ఉపకారం చేశారు ఆ పండితులు జాతికి. అయితే ఆ ప్రధానమైనది మాట ఏదో ప్రచారమైంది తప్ప నిజానికి ఈ వాక్యాలన్నీ ఏదో ఒక శ్లోకంలో, ఎక్కడో హితోపదేశము, రామాయణము, మహాభారతము, పురాణ గ్రంథాలు సంస్కృతంలో ఉండేటువంటి ఇతిహాసాలు, కావ్యాలు, వాటిల్లోంచి ఆ పండితులు చదివినప్పుడు అందులో ఉండే ఒక వాక్యం వాళ్ళకి చాలా గొప్పదనిపించి అది ఈ లోకంలో ప్రచారం చేస్తారు. అటువంటప్పుడు కాస్త ఆసక్తి ఉంటే వారిని కానీ ఎవరినైనా కానీ, ఏమండి ఇది ఏదో మీరు మధ్యలోంచి చెప్పినట్టుగా ఉంది, ఆ మిగిలిన శ్లోకం ఏమిటి అని అడిగితే చాలా విజ్ఞానాన్ని మనం పొందిన వాళ్ళం అవుతాం. ఏదో భార్య రూపవతి శత్రువు అంటారు, ఊరు సరదాకంటారు. అందంగా ఉండే భార్య శత్రువు అంటే అర్థం ఏంటంటే ఆవిడ తిన్నగా ఉన్నా వీడు తిన్నగా ఉండడు, మాటి మాటికి ఏదో అనుమానిస్తూ ఉంటాడు. అందంగా లేదనుకోండి గొడవ లేదు, ఇంకా ఒక రకమైన నమ్మకం ఉంటుంది. అందంగా ఉండేసరికి అనేక రకాల అనుమానాలు. పాపం ఆవిడ చాలా ఎంత మంచి సీతాదేవి లాంటిదైనా సరే వీడు ఏదో అంటూ ఉంటాడు, వీడు బుద్ధి మంచిది, అందుకని భార్య రూపవతి శత్రువు అన్నారు. అటువంటి మాట ఎవరైనా సరదాగా చెప్తే భార్య రూపవతి బాగానే ఉందండి, ఇంకేవో రెండు మూడు ఉంటాయి కదా, ఉన్నాయి మరి. భార్య రూపవతి శత్రు, మాతా చ వ్యభిచారిణి, పితా చ రుణవాన్ శత్రు, పుత్రశత్రురపండిత. భార్య అందమైనదైతే ఒక శత్రువుతో సమానం అంటే, ఎందుకంటే వీడి భావాలు అలా ఉంటాయి. మాతాచ వ్యభిచారిణి, తల్లి కనుక ప్రవర్తన సరైనది కానిది అయితే ఇక కొడుకు అవస్థ చెప్పలేము, వాడిని లోకంలో అందరూ అవమానించి మాట్లాడతారు. అంచేతను వ్యభిచారిణి అయిన తల్లి పెద్ద శత్రువు. అలాగే పితాచ రుణవాను శత్రువు, ఓ తండ్రి ఉంటాడు మహానుభావుడు, ఏమీ సంపాదించకపోగా నలుగురు పిల్లల్ని కానీ పోయేటప్పుడు శుభ్రంగా 4 లక్షలు అప్పు చేసి పెద్ద కొడుకుని పిలిచి ఏమి లేకపోయారు 4 లక్షలు అప్పులు ఉన్నాయి అంటే ఆయన పోతాడు, చస్తాడు, వాడు పోతాడు, వీడు చస్తాడు అన్యాయంగా. ఈ 4 లక్షలు తీర్చుకోలేక. కానీ అప్పు చేసిన తండ్రి కొడుక్కి ప్రథమ శత్రువు. అలాగే కొడుకు కూడా ఎప్పుడు శత్రువు, ఎంత బాగా చెప్పారో చూడండి, పుత్రశత్రు రపండిత. వాడికి చదువు రాకపోతే, సరైన సంస్కారం లేకపోతే, వెధవ పనులు చేసుకుంటూ తిరిగితే తండ్రికి అంతకంటే శత్రువు ఉన్నాడా? ఎందుకంటే మాటి మాటికి పోలీస్ స్టేషన్కి వీడిని పిలుస్తారు, సన్ ఆఫ్ ఎవరని అడుగుతారు.
ఈ మాటలు మూడు తెలిస్తే మనం ప్రవర్తన విషయంలో మరింత అటువంటి తండ్రి కాకుండా, అటువంటి కొడుకు కాకుండా, అటువంటి తల్లి కాకుండా, అటువంటి భార్య కాకుండా మనం జాగ్రత్తగా ఉంటాం. ఎందుకంటే భార్య అనేది చాలా చిన్న విషయం. అందులో ఇప్పుడు అందంగా ఉండడంలో తప్పేం లేదు, కానీ దానికంటే ఘోరమైన మూడు తర్వాత ఉన్నాయి. అవి మనం నేర్చుకోవాలి, అలా కాకుండా ఉండాలి. అలాగా అతి సర్వత్ర వర్జయేత్ ఇలాంటి మాటల్లాగే అతి పరిచయాదవజ్ఞ అని లోకంలో ప్రచారం ఉంది. అంటే బాగా ఎవరితోనైనా మరీ సన్నిహితంగా ఉంటే చనువు ఎక్కువైన కొద్దీ విలువ తగ్గిపోతుందయ్యా అన్నారు. దాని తెలుగులో అది చనువు ఎక్కువైతే విలువ తగ్గిపోతుంది. అందుకే ఎవరిని బాగా చనువు చేసుకోకూడదు ఎవరితోటి. మాకు ఇంకా బాగా క్లోజ్ అండి, క్లోజ్ అని ఏదో క్లోరిన్ లాగా కాకింద లావొత్తిట్టి మాట్లాడక్కర్లా. ఈ క్లోజ్ ఏముంది ఇంగ్లీష్లో, సి తీసేస్తే లూజే, CLOSC అంటే క్లోజు, సి తీసేస్తే లూజు. అది ఈ క్లోజ్ అయిన వాళ్ళే కొంపలు ముంచేస్తారు. దూరం వాళ్ళు బాగానే ఉంటారు, బాగా క్లోజ్ అయ్యి ఇంక అన్ని వీడియో తీయడం మొదలెడతాడు దగ్గరుండి. ఈ మొత్తం 7వ రోజున ఈ వీడియో ప్రసారం అంతా అయిపోయింది. ఇంకా ఈవేళ టెక్నాలజీ పెరిగాక మరీ ఇబ్బంది, ఎవరిని దగ్గరికి చేరనివ్వకూడదు అసలు. దానికి ఉదాహరణ చక్కగా చెప్పారు. అతి పరిచయాదవజ్ఞ సంతతగమనాదనాదరో భవతి మలయే భిల్లపురంద్రీ చందన తరుక అష్టమింధనం కురుతే. ఇది పూర్తి శ్లోకం. ఇప్పుడు ఇది వినండి, ఎంత సరదాగా ఉంటుందో, జీవితాన్ని గురించి ఎంత సందేశాన్ని మనకి ఇస్తుందో. అతి పరిచయాత్ అవజ్ఞ, ఎవరితోనైనా బాగా పరిచయం పెంచుకుంటే అవజ్ఞ, అవమానానికి గురవుతావు, చనువుగా చూస్తారు, గౌరవం తగ్గిపోతుంది, కొన్నాళ్ళకు చులకన కూడా చేస్తారు. వాడండి, వాడు మా రోజు మా ఇంటికి వచ్చి పోతూ ఉంటాడండి అంట. ఆయన ఎంత గొప్పవాడైనా ఇంటికి వచ్చి రోజు ఇంటికి రావడం లోకమైపోతాడు, అది వెళ్ళకూడదు. తగినంత పని ఉంటే కానీ ఎవరింటికి వెళ్ళొద్దు. సంతత గమనాద్ అనాదరో భవతి, అది దానికే చెబుతున్నాడు ఇక్కడ. సంతత గమనాత్, అస్తమానం ఒకళ్ళ ఇంటికి తరచు పెడుతూ ఉంటే అనాదరో భవతి, అనాదరం ఏర్పడుతుంది. పూర్వం ఇలాగే ఊరికే ఆడవాళ్ళు ముఖ్యంగా పాపం వాళ్ళకు వేరే కాలక్షేపాల టీవీలు ఇవన్నీ సినిమాలు లేవు కదా అప్పట్లో, ఈ సెల్ ఫోన్లు ముఖ్యంగా. అస్తమాను పెత్తనం, అస్తమాను పెత్తనం, పక్కింటికి వెళ్ళి కూర్చోడు. ఈ కూర్చున్న దగ్గర నుంచి ఏమిటి పిన్ని గారు ఏముండారు, మీ ఇంట్లో ఏముండారు, మీ ఆయన ఏమిటి, మా ఆయన ఏమిటి, ఈ గొడవలన్నీ పోయి ఈ సంసారం అంతా ఆ సంసారంలో పడేది, ఆ సంసారం అంతా ఈ సంసారంలో పడేది, రెండు కలిపి పులుసులో పడేవి. ఈ మొగాళ్ళు వ్యవసాయానికో వ్యాపారానికో వెళ్ళొచ్చి ఇంటికి వచ్చేసరికి మళ్ళీ అక్కడ విషయాలన్నీ మళ్ళీ మొగుడికి చెప్పడం, వాళ్ళ ఇంట్లోనే అన్నాం, మళ్ళీ ఈవిడేమో వాళ్ళ ఇంట్లోనే అని ఆయనకి చెప్పడం, వీళ్ళిద్దరూ ఎదురైనప్పుడు ఎలా తెలిసే అసలు ఈ విషయాలంటే వీళ్ళ వల్లే. అందుకని పెత్తనము చేయబోవకు అని సుమతి శతకంలో పద్యం కూడా రాశారు. ఇవాళైతే ఏమంటారు, సెల్ ఫోన్ వాడబోవకు అని రాస్తారు. ఇప్పుడు పెత్తనాలకు ఎవరు వెళ్ళడం లేదు, వీళ్ళు ఎంత ఖాళీ ఎవరికి ఉందండి. ఒకవేళ పొరపాటుని పక్కింటికి ఏదైనా పేరంటానికి పిలవడానికి వెళ్ళినా సెల్ ఫోన్ చేత్తో పట్టుకెడుతున్నారు. అంటే ఈ పేరంటానికి పిలిచేలోగా ఏమైనా కాల్స్ వచ్చేస్తాయేమో యమధర్మరాజు నుంచి, వెంటనే అటెండ్ అవ్వద్దు. మరి ఖచ్చితంగా వచ్చే కాల్ యమధర్మరాజు నుంచి, అది మిస్డ్ కాల్ అవ్వదు ఎప్పుడు. అది దాని తప్పితే ఇంక ఖచ్చితంగా వచ్చేది ఏం లేదు. కానీ మనకి ఇది ఒక తాపత్రయం. చిన్న చిన్న పనులకి బయటికి వెళ్ళే వాళ్ళు కూడా సెల్ ఫోన్ కూడా పట్టుకెడుతున్నారు. అందులో ఆడవాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి జేబులు ఉండవు. ఈ ఫోన్ ఇలా చేత్తోనే పట్టుకోవాలి. ఇంకా మాకు మొగాళ్లకు సుఖం, ఏదో జేబులో భారత్వం గొడవ లేదు.
అందుకని ఇది ఈ అలవాటు మానుకోవాలి. ఏమిటి ఇప్పుడు ఈ 10 నిమిషాల్లో కొంప మునిగేది ఏమిటి? వాడు ఎవడో చేసుకుంటాడు, మానేస్తాడు, మళ్ళీ చేసుకుంటాడు. ఏమిటైంది? నేను లేనండి ఇంట్లో అని చెప్పడమే, కట్టి బారాడమే ఫోను, మళ్ళీ వచ్చాక ఆన్ చేసుకోవడం. ముఖ్యమైన కాల్స్ ఏమిటమ్మా ముఖ్యం? ప్రాణం కంటే ముఖ్యమైనది ఇది లేదు. బండి మీద ఎడుతూ కూడా ఫోన్ మాట్లాడుతున్నాం అంటే ప్రాణం కంటే కూడా ఫోన్ ముఖ్యమని భావిస్తున్నాం కదా. ఒక్కోసారి మనకు కాదు, ప్రమాదం ఎదుటివాడు కూడా జరిగే అవకాశం ఉంది. అంచేత సంతత గమన ధనాదరో భవతి, అసలు వెళ్ళడమే మానుకోండి. అంటే ఈ రోజుల్లో సంతత గమనం అంటే సంతత సెల్ ఫోన్, అది ఎవరు వెళ్ళడం లేదు. సెల్ ఫోన్ ఎప్పుడూ మాట్లాడడం తప్పు. అలాగే దీనికి కారణం చెబుతున్నాడు. ఎప్పుడు హేతువు చెప్పి మరి ఉపమానం చెప్పాలి కదా, ఉదాహరణ చెప్పి సమర్థించాలి కదా. అందుకని ఏమంటున్నాడంటే మలయే భిల్లపురంధ్రి చందన తరుకాష్టం ఇంధనం కురుతే. మలయ పర్వతం ఉంది మన దేశానికి దక్షిణ భాగంలో. అక్కడ మంచి గంధపు చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఆ మలై ఇప్పటికీ కూడా మలయాళం, కేరళ భాష. ఆ మలయాళమే మలయాళమే మలయాళం. మలయ పర్వతం చుట్టూ ఉండే ప్రజలు మాట్లాడే భాషే మలయాళం. అదే అక్కడ నారికేళాలు ఎక్కువగా, నారికేళం, ఆ కేరం కేళం, ఆ కేరం అంటే కొబ్బరికాయ, ఆ కేర కేరళ, కేరళలో ఎక్కువ కొబ్బరి చెట్లు ఎక్కువ. అందుకనే మనకి ఇప్పటికీ వాస్తుశాస్త్రంలో ఇంటికి దక్షిణం వైపున కాస్త తెరిపెట్టి పెట్టుకోవడం, దక్షిణ వైపున కిటికీలు ఎక్కువ పెడతారు. ఎందుకంటే ఆ దక్షిణ వైపు నుంచి వచ్చే గాలి, కేరళ ప్రదేశం నుంచి వచ్చే గాలి మలయ పర్వతం నుంచి వస్తుంది, మంచి గంధపు చెట్ల గాలి కాస్త బాగుంటుందని అలా చేస్తారు. ఇప్పుడు ఏం వచ్చేది, పక్కింటి అపార్ట్మెంట్ వాసన తప్పితే మనకేం రాదు. అయినా కానీ ఈ వాస్తు సెంటిమెంట్ దక్షిణం కాస్త 2 కిటికీలు పెట్టి, నువ్వు ఎన్ని కిటికీలు పెట్టినా ఒకటే, ఎందుకంటే మొత్తం మూసేసావు. అసలు నువ్వు దక్షిణం తెరిపంటే గాలి రావాలి కదా, రావాలంటే కిటికీలు తెరిచి పెట్టారు. వాస్తు కోసం పెడుతున్నారు, దానికో ఇనప చట్రం పెట్టారు, దానికో కిటికీ పెట్టారు, దానికి ఏదో గాజుతెర పెట్టారు, దానికో తెరెట్టారు. ఇన్ని పెట్టే బదులు గోడ ఉంచేస్తే నయం, ఖర్చు అయినా తగ్గుతుంది. అంటే వాస్తు ఎందుకోసం అనేది అర్థం చేసుకోవాలి తప్ప ఉన్న కిటికీలు అన్నీ వేసేస్తే ఇక వాస్తు ఎందుకండి? ఎందుకు పెట్టారని కిటికీ అంటే వాస్తు కోసం అండి. అంటే వాడెవడన్నా మహానుభావుడా పెట్టకపోతే ఏమైనా చంపేస్తాడా? గాలి వెలుతురు కోసం నువ్వు కిటికీలు, మీరు గమనించండి, ఏ ఇంట్లోనైనా కిటికీ ఉన్న చోట ఎదురుగా ఏదో మరో కిటికీ ఉంటుంది, లేదా ఇటువైపు తలుపు ఉంటే అటువైపు తలుపు ఉంటుంది. పోటీ అంటారు దాని లెక్క. ఎందుకంటే ఇలా గాలి రావాలి, ఇలా వెళ్ళిపోవాలి, మనం మధ్యలో ఉండాలి. ఆ గాలి నిలవ ఉండద్దు. నిలవ ఉంటే అది మనం విడిచిపెట్టిన గాలితో కలుస్తుంది, మళ్ళీ మన గాలి మనమే పీలుస్తాం. ఆక్సిజన్ మానేసి అపానవాయువు పీలుస్తాం, కొంపలు అంటుకుంటాయి. అందుకని పెట్టారు. అటువంటిప్పుడు ఏం చేయాలి? ఇటు తలుపు తీసేయాలి, అటు తలుపు తీసేయాలి, గాలి పెడుతూనే ఉండాలి. ఎప్పుడు వేసుకోవడం మరి తలుపులు ఎందుకంటే బాగా వాన కురిసింది వేసుకో, జల్లు వచ్చింది, బాగా చలేసింది వేసుకో, ఒకవేళ విపరీతమైన ఎండ వచ్చింది వేసుకో, మిగిలినప్పుడు తెరిచిపెట్టు. ఇది మానేసాం మనం. పూర్వం వాళ్ళు అలా చేసేవారు. ఆ మలయ పర్వతం నుంచి వస్తాయని చేసేవారు. ఆ మలయ పర్వతం మీద మంచి గంధపు చెట్లు ఉంటాయి. ఎన్ని ఉంటాయట, ఎంత విపరీతంగా ఉంటాయి. ఎర్రచందనం, కలప, దొంగ రవాణా అప్పుడు లేవు కదా, అందుకని పాపం అన్నీ అలాగే ఉండేవి. అప్పుడు అక్కడ ఉండే కోయజాతి స్త్రీలు భిల్ల పురంధ్రి అంటే వారి పురంధ్రి అంటే ఇల్లాలు, భిల్ల పురంధ్రి అంటే కోయజాతి ఇల్లాళ్ళు. వాళ్ళు పొయ్యిలోకి మరి వంట వండుకుందుకు కట్టెలు అవి కావాలి కదా, మంచి గంధపు కట్టెలు పెట్టేసేవారు. అయ్యి బాబు ఏం వైభవం!
అది కోయవాళ్ళ వైభవం. మనం ఇవాళ మంచి గంధం అంటే చాలా విలువ. ఏ మైసూరో వెళితే అక్కడ ఏదో ఒక చోట మంచి గంధ బొమ్మలు అమ్ముతారట అంటే ప్రత్యేకించి అక్కడ కారో ఆటో వేసుకుని వెళ్ళి ఓ చిన్న వీణ, ఇంత వీణ, ఊరికి ఏదో స్కేలు బద్దంత ఉంటుంది, అది నాలుగు బద్దంత, దాన్ని 150, 200, 300 అంటే కొనుక్కొచ్చి చందనం వీణ, చందనం వీణ అని అందరికీ చూపిస్తాం మనం. వాళ్ళు అలా కాదు, వీణ కాదు, పెద్ద వాణి పట్టుకుద్ది లోపలెట్టేస్తారు, పట్టుకుని కర్ర దొంగలు. ఎందుకని ఎక్కడ పడితే అక్కడ చందనపు వృక్షాలు, ఎక్కడ పడితే అక్కడ ఈ కర్రలన్నీ పడిపోయి ఉండడం, ఎండిపోయిన చందనపు కట్టెలు కొమ్మలు అలా పడిపోయి ఉండడం, వాటికి మన తుమ్మ పుల్లల్లాగా వేప పుల్లల్లాగా లెక్క వాళ్ళకి కాళ్ళతో తనుకుంటూ పోతూ ఉంటారు. అందుకని పొయ్యిలో కూడా అవే పెట్టేస్తారు, ఎందుకంటే బాగా దొరుకుతున్నాయి. బాగా దొరకకపోతే చేయాలి. ఇప్పుడు మేము అవధానంలో మేము కవులు, మాకు రోజు 2 శాలువాలు వస్తాయి. సభకెడితే శాలువా, మేము ఏం చేస్తాం, పిల్లాడు ముక్కు తుడవడానికి కూడా శాలువా, మీకు తెలియదు కానీ మేము ఏదో గొప్ప వినియోగం చేస్తాం అనుకుంటారు, పొరపాటు మాట. ఎక్కడి నుంచి చేస్తామండి? అంచేత మా ఇంట్లో తువ్వాళ్లకు బాగుండదు, ఎందుకంటే తుడిస్తే సరిగ్గా కుదరదు శాలువాతో. కప్పుకుందుకన్నీ శాలువాలే, పక్కేసుకుందుకు శాలువాలే, టీవీ మీద శాలువాయే. అంతేకాదు మీకు ఇచ్చినవన్నీ మీకు తెలియదు, మళ్ళీ ఎవరికో ఇచ్చేస్తూ ఉంటాం. అలా ఇచ్చేవాడు కూడా తక్కువ. నేనైతే ఇచ్చేస్తాను మొహమాటం, ఇంకోటి వస్తే కప్పేయడం ఏం గొడవలేదు. కొత్తదైతే వాడికి కప్పేస్తాం, పాతదైతే వాడేస్తాం. ఇక ఏదైనా తుడుచుకోవాలన్నా శాలువాయే, ఎందుకంటే అంత లోకువైంది, ఎందుకంటే ఎక్కువ వస్తున్నాయి కాబట్టి. అదే ఏదో ఏడాదికో శాలువా వచ్చిందనుకోండి, భద్రంగా నాకు ఫలానా సభలో ఇచ్చిన శాలువా అని పూర్వం దాచుకునేవారు. ఇప్పుడు ఎక్కడ దాచుకుంటాం, రోజు రెండు వస్తుంటాను. అంచేది ఏది అతి చేయొద్దు. అతి పరిచయాదవజ్ఞ సంతత గమనాదనాదరో భవతి మలయే భిల్లపురంధ్రి చందన తరుకాష్టం ఇంధనం కురుతే. ఇవి గుర్తుపెట్టుకుంటే ఎవరితోనూ అతి చనువు పెట్టుకోకుండా, అతి సాంగత్యం పెట్టుకోకుండా, అలాగే వస్తువు ఉంది కదా అని దుర్వినియోగం చేయకుండా జాగ్రత్తగా వాడితే మనకి ఉపయోగపడుతుంది. చమత్కారంతో పాటుగా సందేశం.